Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఇప్పుడు ఒక సిలువలో సిలువ గీతం పాడుకుందాం.
సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరణాలెన్నో, పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరణాలెన్నో. నాట్యమాడినాయి నడివీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడివీధిలో నడిపాయి. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. సిలువ లో సాగింది యాత్రా కరుణామయుని దయగల పాత్ర. చెల్లుమని కొట్టింది ఒకరు, మోముపై ఊసింది ఇంకొకరు, చెల్లుమని కొట్టింది ఒకరు, మోముపై ఊసింది మరి ఒకరు. బంతులాడినారు, బాధలను పెట్టినారు, బంతులాడినారు, బాధలను పెట్టినారు. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. ఎవరి కోసమో ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే. సిలువ లో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువ లో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు, గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభు.